Hi friends, welcome to the video. Please subscribe this channel. ప్రసిద్ధమైన Arasavalli Sri Suryanarayana swamy దేవాలయం గురించి తెలుసుకుందాం. శ్రీ సూర్యనారాయణ దేవాలయం శ్రీకాకుళం జిల్లాలో శ్రీకాకుళ పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉంది. బహుళ ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయం Arasavalli లో ఉంది. ఇది దేశంలో కల్లా పురాతన దేవాలయం. ఒకప్పుడు ఈ గ్రామాన్ని హర్షవల్లి అనేవారని, క్రమక్రమంగా Arasavalli అయిందని చెబుతారు. మానవుల శ్రేయస్సు కోరి స్వయంగా దేవేంద్రుడే ప్రతిష్ఠించాడని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ప్రతి ఏటా రెండుసార్లు మార్చి మరియు సెప్టెంబర్ మాసాల్లో 9 నుంచి 12వ తారీఖు వరకు ఉదయం 6 గంటల నుండి 6 గంటల సమయంలో 20 నిమిషాల పాటు సూర్యకిరణాలు దేవాలయంలో స్వామివారి మీదకు నేరుగా ప్రసరిస్తాయి. సూర్యకిరణాలు ఉదయం సంధ్యలో మూల విరాట్టు పాదాలకు సోకేలా ఈ దేవాలయం నిర్మించబడ్డం విశేషం. దేవాలయం వాస్తులో ఇదో ప్రత్యేకత. ఇక్కడ జరుగు పండగల్లో అత్యంత ముఖ్యమైన పండగ Ratha Sapthami. ఫిబ్రవరి మాసం అనగా మాఘమాసంలో ఈ Ratha Sapthami వస్తుంది. ప్రతి సంవత్సరం Ratha Sapthami నాడు Sri Suryanarayana swamy వారికి ప్రత్యేక పూజలను చేస్తారు. ఆరోగ్య ప్రదాత అయినటువంటి Arasavalli Sri Suryanarayana swamy ని మాఘశుద్ధ సప్తమి రోజున దర్శించి సేవించడం ద్వారా రోగ శోక దారిద్ర్యాలు పోతాయని భక్తులు గట్టి నమ్మకం. అందుకే Ratha Sapthami రోజున భక్తులు స్వామివారి నిజరూప దర్శనం, మహాక్షీరాభిషేకం సేవలో పాల్గొని తరిస్తారు. ఆదిత్యాలయంలో Ratha Sapthami రోజున Sri Suryanarayana swamy నిజరూప దర్శనం భక్తులకు మరుపురాని మధురానుభూతి కలిగిస్తుంది. పాయసన్నం పరమౌషధం. Ratha Sapthami రోజున ఉదయం 8 గంటల లోపు వాకిట్లో పొయ్యిని పెట్టి కొత్త బెల్లం, కొత్త బియ్యం, చెరకు, ఆవు పాలతో పాయసన్నం చేసి స్వామికి నివేదించి భక్తులు తింటే నరాలు, కీళ్ల నొప్పులు, హృద్రోగ సంబంధ వ్యాధులు నశిస్తాయని గట్టి విశ్వాసం. స్వామికి సమర్పించిన తీపి పదార్థంపై లేలేత సూర్యకిరణాలు పడడం వల్ల శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి మధుమేహ వ్యాధిని తగ్గిస్తుంది. పాయసన్నంలో వాడే చెరకు వల్ల పళ్ళు, దవడలు, నరాలకు శక్తి వస్తుంది. Thanks for watching this video friends. Like and subscribe.